Hi all, welcome to my channel. This is Jetti Satish. నా వీడియోస్ ఖచ్చి మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మంచిగా అనిపిస్తే మాత్రం ఒక లైక్ అయితే ఇవ్వండి. ప్రజెంట్ అయితే నేను నిన్న పెట్టాను కదా వీడియోకి, దాంట్లోనే ఈ పార్ట్ అనమాట. ఈ పార్ట్ వేరే ఫోన్లో ఉండడం వల్ల నేను యాడ్ చేయలేకపోయాను అనమాట. సో ఈ వీడియోలో యాడ్ చేస్తున్నాను. ఏంటి అంటే ఇక్కడ వచ్చేసి బోండా పిండి కలుపుతున్నా అనమాట. I mean next డేకి బోండా చేద్దామని కలుపుతున్నా, చూసేసేయండి. ఈ బోండాలు ఫస్ట్ టైం అనమాట. నేను ఆల్రెడీ ఈ ప్యాకెట్ ఇంతకుముందుకు వీడియోలో కూడా చూపించాను. మస్తు వచ్చినాయి అండి బోండాలు అయితే. అంటే నేను కొంచెం ఇడ్లీ పిండి తీసి ఆ రోజు ఇడ్లీ పిండి ఇడ్లీ పిండి కొంచెం సైడ్కి తీసేసి ఇక్కడ ఈ మైదా పిండి యూజ్ చేసిన, బాగున్నాయి. మరి నేనైతే ఫస్ట్ టైమే యూజ్ చేయడం. నేను ఎప్పుడు లూజ్గానే యూజ్ చేస్తాను, ఇలా ప్యాకెట్స్ ఏమి యూజ్ చేయను. ఇక మా అమ్మ ఇచ్చింది కదా అని తీసుకొని వచ్చిన అనమాట. ఇక దానికి అంత క్వాంటిటీకి అంటే కరెక్ట్గా చెప్పలేము, పావు కేజా హాఫ్ కేజా అని, కానీ కొంచెం అయితే తీసుకున్న దానికి ఆ కొంచెం ఇడ్లీ పిండి తీసుకున్నా అనమాట. తీసుకొని కలుపుతున్నా. అసలు నేను కలపలేక తెలుసా, అదంతా ఉండలు ఉండలు అవుతుంది కదా, సో ఉండలు ఉండలు అయితే పేలుతాయి అనమాట బోండాలు. అందుకని కలపలేక కలపలేక చేయి నొప్పిలేస్తుంది. ఇంకోటి ఏంటంటే ఆ రోజు వీడియో ఏం షూట్ చేయలేదన్నమాట. ఎందుకంటే ఆంటీ కారపూస చేసుకుంటా అంటే ఆంటీకి హెల్ప్ చేయడానికి వెళ్ళినా అనమాట, అంటే ఒత్తడానికి వెళ్ళిన. సో అందువల్ల వీడియో ఏం షూట్ చేసుకోలేదు. కొంచెం వాటర్ పోసుకుంటున్నా, మెల్డన్ వాటర్ పోసుకున్నా నేనైతే. కొంచెం వాటర్ పోసుకొని అలా పిండినంతా కలుపుతున్నా. కానీ ఆ రోజు అవి కారపూస గిద్దెలు, అదేందో ఒకటి గిద్దె, ఇంకోటి వచ్చేసి గన్ను అంట. ఆ గన్ను అనేది అయితే నేను చూడడం ఫస్ట్ టైం అనమాట. మీకు కూడా చూపిద్దాం అనుకున్నా కానీ అది మిస్ అయింది. ఆంటీ లేదు, ఆంటీ వేరే వాళ్ళ కాడ తీసుకొచ్చింది, సో వాళ్ళకి ఇచ్చేసిన. ఈసారి ఎప్పుడైనా నేనే తీసుకుని వచ్చి చూపిస్తా. మీలో ఒకవేళ తెలిస్తే మాత్రం ఖచ్చితంగా చెప్పండి నాకు తెలుసు అని. అయితే అలా కలుపుతుంటే నా ఫింగర్స్ అయితే పిచ్చిగా నొప్పిలేస్తున్నాయి అనమాట. ఎందుకంటే అంతసేపు పొద్దుగూకులు, ఇక అంటే పొద్దుగూకులు కాదులే కానీ ఎట్లయినా ఇక త్రీ నుంచి స్టార్ట్ చేసినాం అనమాట. సిక్స్ సిక్స్ థర్టీ వరకు అట్లనే కారపూస ఒత్తుకోవడమే సరిపోయిందనమాట. అంటే మాకు చేయడం ఎక్కువ రాక లెంతీగా అయింది ప్రాసెస్, లేకపోతే అంత లెంతీ ఏం కాదు. ఫైనల్గా అయితే అక్కడ మిక్సీ పట్టుకున్న, వీడియో ఏం చేయలేదన్నమాట. మా సాలి పాప కొంచెం చికాకు చేస్తుంది, అందువల్ల అయితే ఇంకేం వీడియో షూట్ చేయలేదు. ఇది వచ్చేసి నెక్స్ట్ డే అనమాట. అయితే ఇక్కడ మా సాలి పాప జామ్ అంతా పూసిందనమాట. I mean jam are sauce రెండిట్లో లేదో కొంచెం క్లారిటీ లేదు, అంతా పూసింది. అయితే ఫ్రిడ్జ్ అంతా క్లీన్ చేస్తున్నాను అనమాట. అంటే బయట సైడు, లోపలేం కాదు.
అంత పూసింది అన్నా కదా, అందుకనేసి క్లీన్ చేసుకుంటున్నాను అనమాట.
ఇది ఫస్ట్ టైం మేము ఇక్కడ ఒక లిక్విడ్ చూపిస్తాను నేను, ఫస్ట్ టైం అనమాట యూజ్ చేయడం.
కానీ చాలా అంటే చాలా వర్క్ అవుతుందని చెప్పాలి. నేను ఎప్పటికో వీడియో తీసాను ఇది. అయితే ఇది మనకి బాగా దేనికి యూజ్ అవుతుంది అంటే ఇలా ఫ్రిడ్జ్లకి, విండోస్కి, అంటే గ్లాస్ విండోస్ ఉంటాయి కదా వాటికి, నెక్స్ట్ టీవీలకు కానీ, డ్రెస్సింగ్ టేబుల్కి కానీ కారుకి ఇలాంటి వాటికి అన్నిటికీ బాగా యూజ్ అవుతుంది అనమాట. ఖచ్చితంగా తీసుకోవాలి అనుకునే వాళ్ళైతే తీసేసుకోండి నిర్మోహమాట లేకుండా, ఎందుకంటే మంచిగా వెళ్తుందన్నమాట. మీకు అంటే లైవ్లో చూపించాలి అనే కాన్సెప్ట్తో అక్కడ కొంచెం మరకుంది కదా, దానికి స్ప్రే చేసి చూపిస్తా, చూసేసేయండి మీరు ఖచ్చితంగా. నేను వాడడం ఫస్ట్ టైమే లేండి, నాకు అది వాడేంత వరకు తెలియదు ఇంతగానో క్లారిటీ ఇస్తుందని. నేనైతే ఆ రోజు ఏమేమి క్లీన్ చేసా అంటే ఫ్రిడ్జ్ క్లీన్ చేసా. నెక్స్ట్ అంటే బయట వరకే, లోపల ఏం క్లీన్ చేయలేదు. లోపల ఎట్టి పరిస్థితుల్లో కూడా ఫ్రిడ్జ్ లోపల ఆ లిక్విడ్ పెట్టొద్దు. ఒకవేళ ఆ లిక్విడ్ మీరు పెట్టి క్లీన్ చేసినా కానీ ఫ్రిడ్జ్ని ఆఫ్ చేసి ఒక కొద్దిసేపు మొత్తం ఆ స్మెల్ అంతా బయటికి పోయినాక డోర్స్ క్లోజ్ చేయండి. ఎందుకనంటే ఆ లిక్విడ్ ఇప్పుడు బయట ఉన్నది కాబట్టి స్మెల్ ఆటోమేటిక్గా బయటకు పోయిద్ది. ఒకవేళ మీరు లోపల కూడా క్లీన్ చేసుకోవచ్చు, చేసుకోవాలనుకుంటే చేసుకొని ఫ్రిడ్జ్లో ఏ ఐటమ్స్ లేకుండా ఫ్రిడ్జ్ అంతా క్లీన్ చేసుకుని కొద్దిసేపు తూడ్చిన ఫ్రిడ్జ్ తుడిచిన ఒక వన్ అవర్ వరకు డోర్స్ అలానే ఓపెన్లో పెట్టాలన్నమాట. లేదంటే ఆ లిక్విడ్ స్మెల్ అంతా లోపల ఉండిపోయిద్ది. మళ్ళీ వెజిటేబుల్స్ పెట్టినా, ఫ్రూట్స్ పెట్టినా, కర్రీస్ పెట్టినా, పికిల్స్ పెట్టినా కానీ ఖచ్చితంగా ఆ లిక్విడ్ స్మెల్లే వస్తుంది అనమాట. ఇది ఒక్కటైతే గుర్తుపెట్టుకోండి. ఒకవేళ ఈ లిక్విడ్ యూజ్ చేయాలి అనుకునే వాళ్ళైతే ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఫ్రంట్ అయిపోయింది, సైడ్కి వచ్చిన అనమాట. సైడు అంటే అంతగానో మీకు అంటే ఫోన్లో అంతగానో కనిపిస్తలేదు కానీ జస్ట్ అంటే చిన్న చిన్న డా అంటే చిన్న చిన్న దుమ్ము ధూళి అయితే ఉంటుందన్నమాట ఖచ్చితంగా మాకు. ఇదే అనమాట స్పార్కిల్. ఇది నేను ఆల్రెడీ అంటే దీన్ని ఫ్లోర్ క్లీన్ ఫ్లోర్ క్లీనింగ్ అయితే యూజ్ చేస్తాను అనమాట. పర్లేదు బాగుంటుంది. లైజాల్కి సెకండ్ క్వా సెకండ్ క్వాలిటీ అనమాట. ఈ ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్స్ ఎప్పుడు ఉంటాయి అనమాట మాకు. అయితే ఇంకో కపుల్ది కూడా ఉంటుంది అనమాట. ఒక కపులు బైక్ మీద బుల్లెట్ మీద టీ తాగడానికి వెళ్తుండ్రు వెళ్తుర్రు అనే కాన్సెప్ట్తో నాకు ఇలాంటి ఛాయ్ అంటే చాలా ఇష్టం అనమాట. సో అదే అనమాట. నెక్స్ట్ ఇక ఫైనల్గా అయితే మా బావ అయితే వచ్చేసిండు అనమాట ఇంటికి. టూర్స్ అన్నీ అయిపోయి ఇంటికి వచ్చేసిండు అనమాట అనమాట. అయితే ఇక్కడ నాకు తెచ్చినది చూపిస్తున్న గిఫ్ట్ అనాలా లేకపోతే టాయ్ అనాలా, సరే టాయే అనుకుందాం ప్రజెంట్ అయితే. ఇది నా కోసం తెచ్చిన టాయ్ అనమాట. అయితే ఫస్ట్ వచ్చినాక కాళ్ళు ఒకటి కడుక్కొని రాగానే ఫస్ట్ నాకేం తీసుకొచ్చావో చూపించానంటే టంటడా అనుకుంటూ చూపిస్తున్నా అనమాట. పర్లేదు ఇదైతే బాగుంది. అంటే నేనైతే చూడడం ఫస్ట్ టైం, మరి మీరు చూసారో లేదో ఖచ్చితంగా చెప్పండి. నేనైతే ఈరోజే అనమాట చూడడం. ఇది తిరుపతిలో కొన్నాడంట. ఫైనల్ ట్రిప్ తిరుపతి లేండి, సో అందుకని తిరుపతిలోనే కొన్నాడంట. ఇక మంచిగా బాగుంది నాకైతే, అంటే మంచిగా ఉంది కొంచెం ఎంటర్టైన్మెంట్ లాగా. ఏదో ఒకటి ఫ్లవర్ డిజైన్ వస్తుంది, ఇంకోటి అదేదో I mean నాకు చెప్పనీకి రావట్లేదు. అది త్రీ టైప్స్ అయితే వస్తుందన్నమాట. మంచిగా ఉంది. ఎట్లుందంటే చిన్నప్పుడు మనం జాతరలలో కొనుక్కుంటే డోలు కొట్టేది ఉంటుంది కదా, అట్లుంది. దానికేమో సౌండ్ వస్తుంది, ఇదేమో అవి తిరిగేటప్పుడు శబ్దం వస్తుంది. ఇక్కడ ఆగినప్పుడు అంతగానే ఏం రాదనమాట. గింత చరక్ అనే సౌండ్ వస్తుంది అంతే, అంతకు మించి ఏం లేదు. మా సాలి పాపకి ఏం కొన్నాను అంటే అది మార్నింగ్ వీడియోలో చూపిస్తాను నేను. I mean అంటే ఈ వీడియోలో కానీ ఇది నైట్ అనమాట. ఎప్పుడంటే ఆల్మోస్ట్ టూ ఓ క్లాక్కి, ఇది టూ టెన్కో ఏమో వచ్చేసిండో. అయితే ఫస్ట్ నాకేం తెచ్చినావు బొమ్మ అది చూపించు, నేను ఇంతసేపు మేలుకతో ఉన్నా కదా అనేసి అన్నా అనమాట. ఆ రోజు నాకు నిద్ర లేదు లిటరలీ.
ఎప్పుడు ఇంకా త్రీకి అలా పడుకొని నెక్స్ట్ ఏమంటే సెవెన్ థర్టీ ఎయిట్కి అలా లేసా అనమాట. లేసేలోపు ఇక్కడ మన బోండా పిండి కలుపుకున్నాం కదా, అది మంచిగా ఫర్మెంట్ అయింది. కాకపోతే కొంచెం లూజ్ అయిందని చెప్పాను కదా, అదే అనమాట, అదొక్కటే మిస్టేక్. అంతకుమించి అంత పర్ఫెక్ట్గా వచ్చిందనమాట. ఇంక ఇక్కడ బోండాలు వేయాలి. బోండాలు అయ్యి కొంచెం లేట్ అయింది కదా, నాకైతే హడావిడి అనిపిస్తుంది. ఒకసారి ఎప్పుడైనా లేట్ అయిన లేటుగా లేసాను అనుకో, అసలు నాకు మైండ్ ఏం పనిచేయదు అనమాట. ఇక్కడేమో వీడియోస్ కోసమని తీసుకుంటున్నా. అలా బుడగలు వస్తే భలే కనిపిస్తుంది నాకైతే. పిండి మంచిగా ఫర్మెంట్ అయింది అని అర్థం అనమాట. ఇక్కడ వచ్చేసి పల్లీ చట్నీ కోసం పల్లీ చట్నీ కొంచెమే చేస్తున్నా నేను, ఎందుకంటే కొంచెం టమాటో చట్నీ చేస్తున్నాను అనమాట, టమాటో కొత్తిమీర చట్నీ. నేను అనుకున్నంత రాలే కానీ పర్లేదు వచ్చిందనమాట. అంటే నేను ఒకలాగా చేయాలనుకున్నా కానీ అది ఇంకో కలర్ వచ్చేసింది, పచ్చగా వచ్చింది. నేనేమో ఎల్లో షేడ్లో చేయాలనుకున్నా కానీ అదేం గ్రీన్ షేడ్లో వచ్చింది. పర్లేదులేండి, ఇడ్లీలోకి బాగున్నాయి అనమాట. ఇక్కడ వచ్చేసి పాలు బాయిల్ చేస్తున్నా, కూడా కోడిగుడ్డు ఉడకబెడుతున్నా అనమాట మా శాలి పాప కోసం అనేసి. ఇక్కడ చట్నీ చేసిన, నేను ఎల్లో కలర్ రావాలనుకుంటే గ్రీన్ కలర్ వచ్చింది కదా, కొంచెం అప్సెట్ అయినా. ఇంకా సాల్ట్ కూడా కొంచెం ఎక్కువైందనమాట. ఎప్పుడైనా నేను తక్కువ వేసుకుంటా కానీ ఎక్కువ అయింది, ఎందుకో నాకు అర్థం కాలేదు. ఇది వచ్చేసి పల్లీ చట్నీ అనమాట, బా చిన్న బాక్స్డ్ అయింది, పర్లేదు. ఇక్కడ వచ్చేసి మా శాలి పాపకి సర్ప్రైజ్ అనమాట. అయితే తనకు తెలియదు కదా, కళ్ళు మూసుకో కళ్ళు మూసుకో అంటుంటే మూసుకోవట్లేదు. ఒకసారి ఇలా మూసుకొని ఇక చూసేసింది బొమ్మని. అప్పుడే లేసింది, ఇక బొమ్మ చూపించాలి అంటే ఇక నేను పని ఆపుకొని వచ్చి వీడియో తీసుకుంటున్నా అనమాట. మా సాలి పాపకి నేను నేను రిఫర్ చేశాను అనమాట, ఈ బొమ్మనే తీసుకొని రా ఖచ్చితంగా, తను తనకి ఈ బొమ్మనే తీసుకొని రా అని. టాయ్స్ అంటారా, చాలా రకాల టాయ్స్ ఉన్నాయి, కానీ మా సాలి పాపకి ఈ బొమ్మనే అంటే నేను ఒకలాగా ఊహించుకున్నాను అనమాట. నేను ఎలా ఊహించుకున్నానో మా సాలి పాప కూడా దాన్ని అలానే మనకి చూపిస్తుంది, ప్రజెంట్ ఇప్పుడు చూపిస్తుంది అనమాట. ఈ వీడియోలో కూడా కొంచెం చూపించింది. అయితే ఆ బొమ్మను పట్టుకొని వెళ్ళి మా తమ్ముడికి చూపిస్తుంది అనమాట, మామ నాన్న తీసుకొచ్చిండని. కానీ మామ అని అయితే మంచిగా ఎంత మంచిగా పిలుస్తుంది తెలుసా, అట్లా పిలిపించుకోవడానికి కూడా మామలకు అదృష్టం ఉండాలి ఖచ్చితంగా. మా సాలి పాప అయితే ఎంత మంచిగా పిలుస్తుందో. ఇక్కడ అలుగుతుందనమాట మా తమ్ముడు, ఈ బొమ్మ వేరే వాళ్ళకి ఇస్తా అనేసి అంటుంటే అలుగుతుందనమాట. ఎంత మంచిగా పిలిచిద్దో అసలు, మామ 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 అని భలే పిలుస్తుంది అనమాట. ఆ పిలుపుకి కూడా అదృష్టం ఉండాలని ఉండాలి అనే చెప్తాను నేనైతే. ఇంకా నేను చెప్పిన కదా కొమ్మలు కోయలు వచ్చినాయని, ఇదే అనమాట. పర్ఫెక్ట్ రౌండ్ షేప్ రాలేదులే కానీ ఇంకా సాగుతూ ఉన్నాయి, అందుకని నేను కొంచెం చిన్న సైజ్ వేసుకున్నాను అనమాట. ఫస్ట్ వాయి అయిపోయింది, లావుగా వేస్తుంటే పెద్దగా సాగుతున్నాయి అనమాట, అంటే ఈ తోకలు ఎక్కువ అవుతున్నాయి. సో అందుకనే చేసుకోలేదన్నమాట. ఇదే మా ఆంటీ కోసమే, ఆంటీ ఒక్కతే ఉంది, ఇక ఆంటీ కూడా ఏం టిఫిన్ చేసుకోలేదు. సర్లేండి అంటే నేను బోండాలు ఇస్తానని చెప్పిన, ఇక ఆంటీ స్నానానికి వెళ్ళింది అనేసి ఇక వెయిట్ చేశాను అనమాట.
కానీ చూసారా మా సాలి పాప ఎంత ఎగ్జైట్మెంట్ అయిందో. అయితే ఈ టీ ఇదివేమో నాకు సాల్వికి అనమాట. ఈ ఈ టీకి ట్రిక్ ఎప్పుడైనా పాటించారా మీరు? నేనైతే ఫస్ట్ టైం పాటించా, వర్క్ అయింది. అంటే చాలాసార్లు చెప్తుంటే విన్నా, వాళ్ళు వీళ్ళు వీడియోస్లలో చెప్తుంటే విన్నాలే కానీ నేను ఎప్పుడు ట్రై చేయలేదు. ఇక ఆ రోజు నాకు ఎందుకో కొంచెం పని ఉండేసి ఇంకా అలా ట్రై చేశాను అనమాట. వర్క్ అయింది. అమ్మ కొంచెం కూడా బొంగలేదు కానీ టీ చాలా ఇనికిపోయింది. అంటే నేను టీ పెట్టేసి వేరే వేరే పనులన్నీ చేసా, సో దానివల్ల చాలా ఇనికిపోయింది. పర్లేదు, ఎంత ఇనికిపోయినా కానీ టేస్ట్ బాగా వచ్చిందనమాట, మంచిగా అనిపించింది. నేను మెయిన్లీ పాలల్లో వాటర్ కలపను అనమాట. ఇక్కడ ఏదో ఇన్స్టా వీడియోస్ కోసం ఏదో ట్రై చేసినా కానీ అంతగానో వర్క్ కాలేదు. ఇంకా సరేలేని అలా చిన్న బిట్ యాడ్ చేసుకున్నా. అయితే ఇక్కడ హైలైట్ తెలుసా, మా సాలి పాప అయితే ఆ బొమ్మ కోసం వాళ్ళ డాడీని కింద పడబెట్టింది. అసలు నేనే వాళ్ళ డాడీని ఇంతవరకు కింద పడుకో అని చెప్పలేదు. అట్లాంటిది ఆ బొమ్మ కోసమని వాళ్ళ డాడీని కింద పడబెట్టింది అనమాట. ఆ బొమ్మకి ఇరుకవుతుందంట, ఆమెకి ఇరుకవుతుందంట వాళ్ళ డాడీ పైన పడుకుంటే. సో అందుకని వాళ్ళ డాడీని కింద పడుకోబెట్టింది. ఇక మా ఇంట్లో అంతకంటే పల్చటి బెడ్షీట్లు లేవన్నమాట. ఎట్లా ఉక్కబోస్తుంది కదా, ఏదో మ్యాండేటరీ బెడ్షీట్ అట్లా కప్పుకుందాం అనేసి వాళ్ళకి అలా మా బావకి అట్లా కింద బెడ్షీట్ కప్పేసి పైనకి పైన మా సారీ పాపకని బొమ్మకు కప్పాలంట. సరేలే అని కప్పిన, లేకపోతే బెడ్షీట్ కప్పకపోతే టవలైనా కప్పుకుంటుందంట. ఆ బొమ్మకు కప్పాలంట, ఆమెకు కప్పాలంట, బొమ్మ ఖచ్చితంగా పక్కనే ఉండాలంట. ఏడ్చింది తీస్తే మధ్యలో.